సో అంతా ఇద్దరు కూడా అంత కష్టపడ్డారు కాబట్టి ఆ యాక్షన్ సీక్వెన్స్లు కూడా అంత బాగా వచ్చాయి అవి.
అచ్చే.
ఈవెన్ ఆ క్లైమాక్స్ ఫైట్ కానివ్వండి, జంతువులతో చేశారు చూడండి అది.
అవును అవును సార్.
అంటే ఊహించుకోవాలి, జంతువులు ఉన్నట్టు ఊహించుకొని చేయాల్సిందే కదా అంతా కూడా.
అవును అవును
అది మాత్రం ఈవెన్ చాలా హాలీవుడ్ వాళ్ళు కూడా అప్రిషియేట్ చేసినటువంటి యాక్షన్ సీక్వెన్స్ అది.
అవును. అది రాజమౌళి సార్ అది డిజైన్ చేశాడు మొత్తం.
ఎందుకంటే ట్విట్టర్ కానీ వీటిల్లో వాటి ఆ సీక్వెన్స్లు అన్నీ కూడా వాళ్ళు షేర్ చేస్తూ ఆ షాట్లు అక్కడి నుంచి ఇది ఎంత బాగా చేశాడు రాజమౌళి అని చెప్పేసి అంటాం అది.
అవును అవును
సో మీ కలెక్టివ్ వర్క్ ఏదైతే ఉందో అది అమేజింగ్ అని చెప్పేసి అనాల.
అవును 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 సార్.
అదే. సో ఇప్పుడు మళ్ళీ చూస్తే కల్కికి అంటే మీరు అన్ని పెద్ద ప్రాజెక్టులేనా ఎందుకు మొత్తం మీరు చూస్తే ఏ చూసినా కానీ అన్నీ
నేను చాలా చిన్నోడు సార్, మీరు అనుకున్నారు పెద్దవాడు, నేనేం పెద్ద ఏం కాదు సార్. నాకు ఏ వర్క్ అయితే వస్తుందో అది సెలెక్టివ్గా ప్రాపర్గా చేయాలనే ఉద్దేశం తప్ప I'm very small person,
అదేలే. అదే మీరు అంటే ఎంత 20 ఏళ్ళ నుంచి మాస్టర్గా ఉన్నా మీరు చేసిన సినిమాల సంఖ్య తక్కువే ఉన్నట్టుంది కదా, ఎందుకంటే రాజమౌళి గారి దగ్గర ఇరుక్కుపోవటం వల్లేనా?
చాలా తక్కువ. చిచి లేదు, అదేం కదా.
అంటే యాక్చువల్గా ఆయనతోటి కలిసి ట్రావెల్ చేసేటప్పుడు వేరే మీకు పని చేయడానికి వేరే చోట మీకు ఆఫర్లు వచ్చినా కానీ చేయడానికి టైం దొరుకుతుంది అసలు?
పని ఉంది కదా సార్, అంటే పని లేనప్పుడు బయటకు వెళ్తాం, పని ఉండి బయటకు వెళ్ళటం కాదు కదా.
అదే నేను అనేది. ఇప్పుడు బాహుబలి ఉంది, ప్రభాస్ 5 ఏళ్ళు అక్కడ స్టక్ అయిపోయాడు వేరే సినిమాలు చేయడానికి లేకుండా.
అవును, మరి అంత స్టక్ అవ్వబట్టే కదా సార్ ఈరోజు ఇండియాకి నెంబర్ 1 హీరో అయ్యాడు.
అట్లా నేను అనేది. అవును, పాన్ ఇండియా సూపర్ స్టార్ అయ్యాడు.
ఇండియా కాదు వరల్డ్లో చెప్పుకోగలుగుతున్నారు.
అవును, అదే.
అంటే ఒక పని చేయాలంటే ఒక నిబద్ధత ఉండాలి సార్.
అదే. సో కల్కికి వస్తే ప్రభాస్ అంటే ఆల్రెడీ మీరు చేశారు.
అవును సార్,
అమితాబ్ బచ్చన్ అంటే మామూలుగా అంటే ఇప్పుడు ఆయనకి 81 సంవత్సరాలు, మీరు ఆయనతో షూట్ చేసేటప్పుడు 79, 80 ఏళ్ళు ఉండొచ్చేమో.
అవును సార్.
సో ఆయన ఆ వయసులో మీరు చూపించారు ఏవైతే కొన్ని షార్ట్స్ కూడా చూపించారు కదా మీతో చేసిన వీడియోలో, అవన్నీ చూసినప్పుడు ఆయన ఎనర్జీ లెవెల్స్ అసలు ఏంటి నిజమేనా? ఎందుకంటే ఆయన చనిపోయే పరిస్థితి నుంచి, అంటే ఒక అతి పెద్ద ప్రమాదం నుంచి యాక్సిడెంట్ షూట్లోనే గాయపడి కూలీ టైంలో బతికి బయటపడటమే కష్టం అనుకున్న స్టేజ్ నుంచి వచ్చి ఇప్పటికీ ఆయన అలా చేయగలగటం ఏంటి అసలు ఆయన నిజంగా మానవ మాత్రుడేనా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అది.
ఇప్పుడు మీరు, నేను క్వశ్చన్ అడగచ్చు సార్, మీరు జిమ్ చేస్తారు కదా, లేదా సరే ఎక్సర్సైజ్ చేస్తారు కదా, కత్తులు తిప్పారు కదా, అవి తిప్పారు కదా కదా.
అవును, నేను జిమ్ చేయను. అవును, అదంతా చిన్నతనమే. అవును, ఇప్పటికే బహుశా ఆ స్టామినానేమో అనుకుంటా.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏదో వర్క్ చేసుకున్నారు, మళ్ళీ కత్తిస్తే అంత తిప్పలేకపోయినా ఎంత కొంత తిప్పుతారు కదా అంటే.
ఇప్పటికీ బేసిక్స్ ఏవైతే నమస్కారాలు ఉంటాయి కదా, కరసాంలో బేసిక్ ఫస్ట్ బిగినింగ్ నమస్కారం ఉంటుంది.
అవును.
ఆ నమస్కారం అయితే ఇప్పటికీ నాకు మర్చిపోను, నేను మర్చిపోలేము.
How Can you do that?
అదే.
ఎలా చేయగలుగుతున్నారు? మన బ్రెయిన్ ఒకసారి మనం ఏ పని అయితే చేస్తామో అది ఒకసారి ఇక్కడ లోడ్ చేసిన తర్వాత చనిపోయే ముందైనా సరే చేయాల్సి వస్తే అంత పర్ఫెక్షన్ అయిపోయినా ఎంతో కొంత చేయగలం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో
అంతే. ఇప్పుడు మనకు బాణాకర్ర చేతికొచ్చిందంటే ఆటోమేటిక్‌గా ఎలా పట్టుకోవాలి, ఏంటి అదంతా వచ్చేస్తది.
మరి అయినా లెజెండరీ యాక్టర్ అయినా అన్ని చేసేసినవాడు ఒకసారి ప్రాబ్లంలో పడ్డా సరే మళ్ళీ రికవర్ అయ్యాడు కదా.
హ్మ్. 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 అవును.
బ్రెయిన్ ఎక్కడ పోతుంది? ఆ బ్రెయిన్ వర్క్ అయిద్దా లేదా?
యెస్.
కనుక ఆ బ్రెయిన్తో ఆయన పెద్ద యాక్టర్ కాబట్టి సో he can do everything.
హ్మ్. అంటే మామూలుగా పర్ఫార్మెన్స్ చేయటం, మామూలుగా సీన్లు చేయటం ఒక ఎత్తు. ఆ సినిమాలో మాక్సిమం అన్ని యాక్షన్ ఎపిసోడ్‌లో ఆయన ఉన్నాడు కదా!
అవును,
అదే ఆయనతోటి ఆ యాక్షన్ అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత ఆయన చేశాడంట.
వాస్తవంగా చెప్పాలంటే he can do
ఆ! okay.
anything till the last breath.
హ్మ్. అదే మనందరికీ తెలుసు ఆయన ఎవర్ గ్రీన్ సూపర్ స్టార్ అని.
అవును,
సో దేశం అది కేవలం నార్త్ వాళ్ళు మాత్రమే కాకుండా దేశమంతా అభిమానించే నటుడు. ఈవెన్ ఖండాంతర ఖ్యాతి ఆయనకుంది. అమితాబ్ బచ్చన్ అంటే చాలా దేశాల వాళ్ళు, చైనీస్ కూడా చాలా అభిమానిస్తారు. సో అలాంటి వ్యక్తితో కలిసి పనిచేయటం అంటే మన తెలుగు వాళ్ళతో కలిసి పనిచేయటం అనేది ఓకే. సో మనం అభిమానించే వాళ్ళు వచ్చిన ఫస్ట్ టైం పనిచేసేటప్పుడు చాలా ఎగ్జైట్ అవుతాం. కానీ అమితాబ్ బచ్చన్ లాంటి ఒక ఫిగర్ ఆయనతో కలిసి పనిచేసినప్పుడు మీకు కలిగినటువంటి ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభూతి ఎలాంటిది, ఆ feeling?
I feel so great sir. ఎందుకంటే ఆయన లెజెండరీ యాక్టర్ కాబట్టి ఫస్ట్ టైం చూసినప్పుడు ఓకే మనం పెద్ద లెజెండరీ యాక్టర్ వర్క్ చేస్తున్నాను ఎక్సైటెడ్ అయ్యాం.
యాక్టరు.
కానీ అట్ the same time నేను దాన్ని పక్కన పెట్టేసేసి పని చేస్తున్నాను, పని చేయాలి, మనం పని చేస్తే మనం పని చేయాలి, మనం చేసింది డైరెక్టర్ గారు నచ్చాలి, that's it.
సో మనం పని చేస్తున్నాం, మనం ఇక్కడికి వచ్చింది మన పని ఏంటి అది, ఆయన చేత పని చేయించాలి.
Director ఆ job only అది it's a important job.
అవును.
అది మన ఫైట్.
అంటే మొత్తం అతని సినిమా అనేది అతని ఏ సినిమా అయితే చేస్తున్నాడో అతని ఇమాజినేషనే, మిగతా వాళ్ళందరం కూడా అందరూ ఒక భాగం అవుతాం అంతే.
అవును అవును సార్,
అందుకనే కదా కెప్టెన్ ఆఫ్ the ship అని డైరెక్టర్ అనేది.
అవును. మనం ఫైట్ మాస్టర్ అంటే ఏంటి, చిన్న ఓ part of the film, movie అంతట్లో చిన్న పార్ట్. ఈ పార్ట్ కూడా డైరెక్టర్ గారికి తన ఊహల్లో ఉన్నట్టుగా నచ్చాలి.
అవును.
నచ్చాలి అంటే మనం కష్టపడి పని చేయాలి, నచ్చినప్పుడే మనం హిట్ అవుతాం. అంతేగాని నేను చేస్తే నచ్చట్లేదు, నేను చేయకపోతే నేను చేస్తే వాళ్ళకి పేరు వచ్చింది, లేకపోతే నేను ఎలా చేస్తే అలా అవుతాను అనుకోవటం అనేది అది it's not right, I think so.
అదే అదే ఇది అంతా కలెక్టివ్ వర్కే. సో ఆయన ఇమాజినేషన్లో ఏదైతే అనుకున్నదంటే దాంట్లో భాగం అయ్యేవాళ్ళమే.
అల్టిమేట్గా కాకపోతే ఏంటంటే ఇది ఎవరు చేశారు, ఇది ఎవరు చేశారు అన్నప్పుడు ఇది ఈ మాస్టర్ చేశాడు, ఇది ఈ డ్యాన్స్ మాస్టర్ చేశాడు, లేదా ఈ డైలాగ్స్ వీళ్ళు రాశారు, ఇట్లా టెక్నీషియన్స్ గురించి మాట్లాడుకుంటాం.
అవును.
ఎవరి పార్ట్ వాళ్ళదే. ఇక్కడ అమితాబ్ బచ్చన్ లాంటి వ్యక్తి చేసి ఆయనతో కలిసి పనిచేసినప్పుడు ఆయన నుంచి ఏమన్నా అంటే వీళ్ళంటే మామూలే, అమితాబ్ బచ్చన్ గారితో ఫస్ట్ ఫస్ట్ మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు ఏమనిపించింది మీకు? ఆయన ఏమన్నారు మీతోటి?
ఆయన ఫ్రెండ్లీ మూవింగ్ సార్. ఆయన నేను ఒకరోజు సెట్లో ఉన్నప్పుడు, సార్ ఇంత వయసు ఉంది కదా, కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు కదా.
చాలా ఫ్రెండ్లీ పర్సన్.
ఆయన ఏమన్నాడు తెలుసా?
అంటే రిలాక్స్ అవ్వచ్చు కదా ఆయన,
ఆయన ఏమన్నాడు తెలుసా? బ్రతకాలి కదా మాస్టర్
కడుపు నిండాలి కదా అన్నారా?
అంటే అంత పెద్ద లెజెండరీ అతను మాట అన్నాడంటే, సో అతను ఎంత కష్టపడి వచ్చాడో అనేది అర్థం అవుతుంది.
ఓకే
గతాన్ని గత జీవితాన్ని మర్చిపోవాలి.
ఓకే,
సో డబ్బు సంపాదించినప్పుడు కూడా సో ఆ ఫస్ట్ లో ఉన్న ప్యాషన్తోనే ఉన్నాడు ఆయన.
స్టిల్ అదే అవును, ఇంకా మనం ఓపుకున్నంతగానో.
సో అంతే గొప్పడు ఓర్నే కాదు,
అదే. సో ఇప్పుడు అది ఆ రోజు మీరు ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న ఒక విషయం అంటారు ఆబ్వియస్లీ.
మామూలు విషయం కాదు. మన డైరెక్ట్గా మన రాజమౌళి సార్ దగ్గర నుంచి అయితే లాట్ ఆఫ్ థింగ్ నేర్చుకున్నాను. కష్టపడటం అంటే ఏంటి నేర్చుకున్నాను,
ఏ స్థాయి దాకా కష్టపడాలో కూడా నేర్చుకుని ఉంటారు అసలు.
ఏ స్థాయి దాకా కష్టపడాలని నేర్చుకున్నాను.
కష్టపడటం అందరూ కష్టపడతారు, కానీ ఆ కష్టపడటం ఆయన ఇంకో లెవెల్ కదా.
మరల ఆయనకి ఇష్టమైన వర్క్ అంటే ఆయనకు వచ్చేంత వరకు కష్టపడటం,
అవును,
తర్వాత ఆయన సాటిస్ఫై అయ్యేంత వరకు కష్టపడటం,
అదే.
అదే ఫైట్ మాస్టర్ జాబ్ అంటే.
అవును, అంటే నిరంతరం పని చేస్తూనే ఉండాలా. అంటే మనం చేసే పని మీద మనకి సాటిస్ఫాక్షన్ అనేది కలగకూడదంట. కలిగిందంటే ఆగిపోతామంట. అంటే నిరంతరం ఇంకా ఇంకేదో చేయాలి, బెటర్, ఇంకా బెటర్ చేయొచ్చు, ఇంకా బెటర్ చేయొచ్చు.
అదే మరి మీరు అడిగారు కదా నేషనల్ అవార్డు వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారని, అంటే వచ్చింది ఓకే, అక్కడే ఫీల్ అయిపోతే ఇంకా ముందుకు వెళ్ళలేము కదా, అందుకని ఆ మాట చెప్పాల్సి వచ్చింది.
అవును, అదే. అది ఒక మనకి ఇంకా ఒక బూస్ట్ ఇచ్చే విషయంగానే తీసుకోవాలి దాన్ని. సో ఇంకా బాధ్యత పెరుగుతుంది మనకి.
అవును
సో నేషనల్ అవార్డు అంటే మనకేదో కొమ్ములు మొలిచి అనుకోకూడదు, మన భుజాల మీద ఇంకా బరువు పెరిగిందిరా, దాన్ని ఇంకా మొయ్యాలి, అది తగ్గకూడదు.
అవును అవును అవును
ఇక ఇంకా దానికి ఇంకా పెరుగుతూనే ఉండాలి, ఇంకా పెంచుకుంటూనే ఉండాలి, స్కిల్స్ పెంచుకుంటూనే ఉండాలి, మన పనితనాన్ని పెంచుకుంటూనే దానికి కష్టపడుతూనే ఉండాలి.
అవును
అప్పుడే ఆ డెవలప్మెంట్ అనేది ఎవరికైనా ఉంటుంది, ఏ వృత్తిలో ఉంటుంది.
అవును అవును.
సో మొత్తానికి అట్లా అమితాబ్ బచ్చన్ గారితో కూడా పనిచేసేసారండి.
I'm the best చేశాను.
సో కల్కి రిలీజ్ అయిన తర్వాత అందరూ కూడా మాట్లాడుకుని, ప్రధానంగా మాట్లాడుకుంది అమితాబ్ బచ్చన్ గారు, ప్రభాస్ గారు ఇద్దరి మీద ఆ కాంబినేషన్లో చేసిన ఫైట్ ఏదైతే ఉందో చాలా పెద్ద పేరు వచ్చింది దానికి, ఆ ఎపిసోడ్కి అయితే.
అవును.
సో మీరేమంటారు? మీకు అంటే ఒక మీ జాబ్లో అదొక పార్ట్ అని మాత్రమే అంటారా, లేకపోతే దానికి వాళ్ళు పడ్డ కష్టం అది నాగార్జున గారి డిజైనింగ్ ఆయన కూడా పాత్ర కూడా ఉంది అందులో?
ఆబ్వియస్లీ ఏ మూవీ అయినా సరే sir, without director involvement nobody can do anything, any master, any A job అయినా సరే.
anything. ఒకవేళ ఇన్ కేసు మీరు ఈ చేసేసుకోండి ఇలా రావాలని చెప్పేసి ఆయన వెళ్ళిపోతే తప్ప అక్కడి నుంచి కొంతమంది డైరెక్టర్లు అలా చేసేవాళ్ళు ఉంటారుగా, చేరా?
నో నో నో, ఏ డైరెక్టర్ చేయరు. ఈవెన్ దో అది స్మాలెస్ట్ డైరెక్టర్ అయినా సరే ఆయనకు ఐడియా ఉంటుంది, కథ ఉంటుంది. నాకు ఈ ఫైట్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేసి పెట్టండి అని అడుగుతాడు.
ఓకే.
సో మనం చేసే ఎగ్జిక్యూటివ్ తప్ప we are not a creators.
Okay.